హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి అయితే మనం మన కటింగ్ అండ్ స్టిచ్చింగ్లో క్లాసెస్లో భాగంగా మనమైతే ఈరోజు వచ్చేసి బోట్ నెక్ కటింగ్ అయితే ఈరోజు చేద్దామండి. ఎవరైనా ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు వచ్చేసి అయితే బోట్ నెక్ కటింగ్ అయితే నేను చూపిస్తున్నాను. ఫస్ట్ పార్ట్లో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే మనం చేసుకున్నామండి క్లారిటీగా. ఈరోజు వచ్చేసి అయితే boat neck boat neck cutting అయితే చూపిస్తున్నాను. కొలతలు ఎలా ఎట్లా పెట్టుకుంటే బోట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందో ఈరోజు మన వీడియో ఉద్దేశం అండి, ఓకేనా? ఓకే మరి రైట్ వెళ్దాము మరి క్లాస్లోకి అయితే. ఎవరైనా సరే మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్లౌజ్ ఇంతకుముందు కుట్టుకోవాలి, ఇంతకుముందు కుట్టి కొంతమంది తర్వాత కుట్టలేకపోయిన వాళ్ళు, బోట్ నెక్ రాదు ఎలా కుట్టుకోవాలని టెన్షన్ పడేవాళ్ళు, ఎలాంటి టెన్షన్ లేదండి. మన క్లాసెస్ అయితే చూడండి రెగ్యులర్గా, ఖచ్చితంగా మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. అలానే ఈరోజు వచ్చేసి మన కటింగ్ వీడియో చూడండి ఒకసారి, ఓకేనా? చూడండి ఒకసారి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇక్కడ మనం ఇంత మందం అయితే ఇది ఖర్చు మందం వదులుకోవాలండి. ఖర్చు మందం వదులుకొని బ్లౌజ్ వచ్చి థర్టీ టూ ఇంచెస్ బ్లౌజ్ అండి. థర్టీ టూ అంటే ఎనిమిది ఎనిమిది పదహారు, పదహారు వందల ముప్పై రెండు, ఓకేనా? ముప్పై రెండు ఇంచుల బ్లౌజ్ ఇది. వీటికి ముప్పై రెండు, వీటికి కరెక్ట్ నడుము లూజ్ అండి ఇది. తర్వాత వన్ ఇంచ్ వచ్చేసి మనం వెనక ఇక్కడ ఫ్రంట్లో వేస్తాం కదా, వన్ ఇంచ్ కాస్త ఖర్చు, ఇంకొక టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చుకు ఇంకొక టూ ఇంచెస్ పెట్టుకున్నాం. సరే, టూ ఇంచెస్ ఖర్చుకి, ఓకేనా? ఇది మాత్రం గుర్తుంచుకోవాలండి. ఇదైతే మెయిన్ లూజు. ఇది వచ్చి వెనక డాట్స్ కోసం అయితే వన్ ఇంచు, ఖర్చుల కోసం అయితే రెండు ఇంచులు, ఓకేనా? ఇదైతే క్లియర్ కదా. బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర అండి. పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఉంది. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి ముందైతే బోట్ నెక్ వేయండి, ముందు బోట్ నెక్, వెనక వచ్చేసి రౌండ్ వస్తుంది కదా, కుండగల్ల అంటాం కదా మన భాషలో అయితే. కొంతమంది అయితే కుండగల్ల అంటాం, కొంతమంది అయితే డ్రాప్ తీస్తున్నాం అంటారు. కాబట్టి మనమైతే కుండగల్ల అంటాం మన సైడ్ అయితే. ఇంకా వేరే వాళ్ళు ఎలా అంటారో మనకు తెలియదు. ముందు వచ్చేసి బోటు, వెనక వచ్చేసి కుండగల్ల టైప్ పెడుతున్నామండి. అది ఈ కటింగ్ అండి. ఈరోజు వచ్చేసి అయితే ఇది ఆ కటింగ్ చూడండి ఒకసారి, ఓకేనా? ఇది వచ్చేసి పద్నాలుగున్నర ఉందండి. ఇది వచ్చేసి పద్నాలుగున్నర. ఇక్కడ కూడా మనం ఖర్చుతో పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా పద్నాలుగు పద్నాలుగున్నర పెట్టుకోవాలండి. చూడండి ఒకసారి, ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి, ఓకేనా? దీన్ని దీన్ని కలుపుకొని మనం ఇలా అయితే ఒకసారి లైన్స్ అయితే కొట్టుకోవాలండి. చూడండి, ఒక డబ్బా ఆకారంలో అయితే మనం తీసుకుందాము, ఓకేనా? చూడండి, ఓకే, ఇందులో అయితే ఈ ఉన్న ఈ బాక్స్లోనే మనకు బ్యాక్ భాగం, సంక, షోల్డరు ఈ మూడు ఇందులోనే తీయాలి మనం. ఓకేనా? ఇది బ్యాక్ కాబట్టి. ఓకే, చూడండి, ఇప్పుడు ఇదే ఎనిమిది ఇంచులు ఉంది. మనం ఇది వచ్చేసి ఇది మనం వెనక మరలా డ్రాప్ తీస్తాం అనుకుంటున్నాం కదా, దానికని బోట్ కోసమని ముందు క్రాస్ క్రాస్ కటింగ్ వస్తుంది. లేదనుకుంటే బోర్డు పెట్టుకుంటే బోర్డు పెట్టుకోవచ్చు. బోర్డు పెట్టుకోవాలనుకుంటే ఆరున్నర తీసుకుందామండి. ఆరున్నర బోర్డు కోసం అయితే ఆరున్నర తీసుకున్నాము. షోల్డర్ వచ్చేసి ఆరున్నర తీసుకున్నా. ఇంకొకటి ఏంటంటే సంక కూడా సేమ్ తీసుకోవాలండి. సంక ఆరు ఇంచులు ఉన్నా కూడా బోట్ అంటే సంకలో పట్టేస్తుంది కాబట్టి ఇది కూడా ఆరున్నర తీసుకోవాలి. ఓకేనా? ఆరున్నర తీసుకున్నాం. దీన్ని దీన్ని కూడా మనం ఇలా ఒక డబ్బా ఆకారంలో అయితే గీసుకున్నాము. ఓకేనా? గీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి గల్ల గల్ల అండ్ షోల్డర్. గల్లా వచ్చేసి మనం మామూలుగా అంటే కొంతమంది అయితే వి షేప్లో తొడిగే వాళ్ళు ఉంటారండి, కొంతమంది యూ షేప్లో తొడిగే వాళ్ళు ఉంటారు. యూ షేప్ తొడిగే వాళ్ళకైతేనేమో గల్లా వెడల్పు పెట్టుకోవచ్చు. వి షేప్ తొడిగే వాళ్ళకైతే షోల్డర్ వెడల్పు పెట్టాలండి. రెండు, యూ అనేది ఒకటి, వి అనేది ఒకటి. యూ అనేది ఇలా వస్తుంది, యూ అనేది ఇలా వస్తుంది, వి వి వస్తుంది. కాబట్టి యూ షేప్ వేరు, వి షేప్ వేరు, బోట్ వేరు, యూ షేప్ లాగా వచ్చేది వేరు. కాబట్టి ఒకసారి నేనైతే మూడున్నర పెట్టుకుంటున్నాను అండి. గల్లా వచ్చేసి మూడున్నర. ఓకేనా? మూడున్నర వెడల్పు వచ్చేసి మూడున్నర, పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు. నాలుగు ఇంచుల కంటే కిందికి అయితే పెట్టుకోవద్దండి, నాలుగు ఇంచుల కంటే కిందికి పెట్టుకోవద్దు ఎవరు కూడా. చూడండి, దీన్ని కూడా సేమ్ గీసుకున్నాం. ఇది వచ్చేసి బోట్ నెక్ కాబట్టి చూడండి ఒకసారి. ఇది పెట్టుకున్న తర్వాత కర్వే స్కేల్తో కూడా మనం బోట్ నెక్ అనేది తీసుకోవచ్చు ఫ్రెండ్స్. కర్వే స్కేల్ తోటి కూడా మనం బోట్ నెక్ అనేది అయితే తీసుకోవచ్చు. చూడండి ఒకసారి, చూడండి, వి లాగా రావాలనుకుంటే ఇలా తీసుకోండి. చూడండి ఒకసారి, యూ లాగా రావాలనుకుంటే చూడండి, చూడండి ఇలా రావాలి. చూడండి ఒకసారి, మనం ఈ బోట్ నెక్ గల్లాలో రెండు గల్లాలు ఉంటాయండి. బోటు లాగా తీయడానికి ఒకటి ఉంటుంది, యూ షేప్లో ఒకటి ఉంటుంది. యూ షేప్ ఒకటి అవుతుంది. మనం ఇలా గీసుకుంటే ఇది యూ షేప్లో వస్తుందండి. ఇది యూ షేప్ లాగా వస్తుంది. బోట్ నెక్ లాగా రావాలంటే బోటు ఎలా ఉంటుంది, బోట్ లాగా రావాలంటే మనం దీన్ని చూడండి ఒకసారి, ఇలా అయితే బోట్ నెక్ బోట్ నెక్ లాగా వస్తుందండి. ఇలా వస్తుంది బోట్ నెక్ లాగా ఇలా వస్తుంది. లేదు యూ షేప్లో రావాలంటే ఇలా తీసుకోవచ్చు, యూ షేప్లో ఇలా మనం తీసుకోవచ్చు. ఓకేనా? యూ షేప్ చూడండి, ఇలా యూ షేప్లో వస్తుంది. మన ఇష్టం అండి, ఇలా తీసుకోవాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు, ఇలా యూ షేప్లో తీసుకోవాలంటే ఇలా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి రౌండ్ ఇలా వచ్చేసి రౌండ్ తీద్దామండి. చూడండి ఒకసారి, వచ్చేసి ఇది రౌండ్. ఓకేనా? ఓకే, ఇది రౌండ్ గల్లా వచ్చేసి ఇది వచ్చేసి బోట్ నెక్ అండి. బోట్ నెక్ కటింగ్ ఇది. దీనికి వచ్చేసి మనం ఇంకా కూడా ఏం చేయాలంటే, ఒకవేళ మనం ఇక్కడ బోట్ నెక్ పెట్టుకున్నామంటే ఇక్కడ వచ్చేసి కింద కింద వచ్చేసి ఒక వన్ ఇంచ్ మందం ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలండి. డాట్ పెట్టుకొని ఒక ఇంచున్నర ఒక ఇంచున్నర లేదంటే ఒక ఇంచు ఇటు సైడ్ ఒక ఇంచు ఇటు సైడ్ ఒక ఇంచు గుర్తు పెట్టుకొని దీన్ని మనం ఇలా ఒక హాఫ్ ఇంచు మనం ఇలా ఇలా చేసుకోవాలండి. ఇలా కనుక మనం తీసుకున్నట్లయితే ఇలా కటింగ్ పైకి వస్తుంది, గట్టిగా మనం స్టిఫ్గా కూర్చుంటుంది అండి. ఇది వచ్చేసి బోట్ నెక్ కటింగ్ ముందు భాగం అండి. ఇది ఇది వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ భాగం ఇది. లేదు ఇది ఫ్రంట్ భాగాన్ని మళ్ళీ మనం బ్యాక్ భాగం కూడా చేసుకోవచ్చు అండి. దీన్ని దీన్ని బ్యాక్ కూడా చేసుకోవచ్చు. ఇది మనం ఫ్రంట్ అంటే ఫ్రంట్ ఈడ హుక్స్లు రావు. ఫ్రంట్ ఇదైతే ముందు హుక్స్లు కాదు ముందు హుక్స్లు కాదండి, బ్యాక్ హుక్స్లు బ్యాక్ హుక్స్లు వస్తుంది ఈ బ్లౌజ్కి అయితే. లేదు ఫ్రంట్ హుక్స్లకే కావాలి అనుకున్నప్పుడు మనం ఇది బ్యాక్ చేసుకోవచ్చు, ఫ్రంట్కి వేరే తీసుకోవాలండి. ఇది బ్యాక్ చేసి ఫ్రంట్కి వేరే మళ్ళీ మనం తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి బోట్ నెక్ అండి. బోట్ నెక్ బ్యాక్ భాగాన్ని తీసుకోవచ్చు, దీన్ని ఫ్రంట్ భాగాన్ని కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? మరి రేపు వచ్చేసి ఫ్రంట్ భాగం, ఇప్పుడు మనం ఇది ఫ్రంట్ అనుకున్నాగా బ్యాక్ భాగం వచ్చేసి రేపు వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఈరోజు మొత్తం ఒకే రోజు అంటే కన్ఫ్యూజ్ అవుతుంది కదా, ఇది అసలు బోట్ నెక్ కాబట్టి అర్థం కాదని చెప్పేసి నేనైతే ఈరోజు వచ్చేసి ఫ్రంట్ భాగం మాత్రమే తీయడం అయితే జరిగిందండి. ఓకేనా? ఓకే మరి.